నిర్మల్ భీమన్న గుట్టను ఆక్రమిస్తే, నిర్మల్ భీమన్న గుట్టను ఆక్రమిస్తే, ప్రజలను అన్యాక్రాంతం చేస్తే, నిర్మల్ భీమన్న గుట్టను ఆక్రమిస్తే, నిర్మల్ భీమన్న గుట్టను ఆక్రమిస్తే, ఖబర్దార్ ప్రజాప్రతినిధులారా, మేమెంతో ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మా భూములు, గతంలో ప్రభుత్వం మాకిచ్చిన భూములను కొందరు ప్రజాప్రతినిధులు తమ స్వార్థ ప్రయోజనాల కోసం వినియోగించుకుంటూ ఆ భూములను కబ్జా చేస్తున్న నేపథ్యంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కార్యవర్గం తరపున మా అఖిల భారత కోలి సమాజ్ జాతీయ కార్యవర్గ సభ్యులు, ముఖ్యంగా మా ఉద్దేశం అంటే ఏదైతే భీమన్న గుట్ట పేరుతోని మాకు గత ప్రభుత్వం ఇచ్చిన ఏదైతే 530 సర్వే నంబర్లో ఇచ్చిన 63.11 గుంటల భూమిని ఇప్పటికే మెడికల్ కాలేజ్ పేరుతో ఒక సామాజిక వర్గానికి, ఇతర ఆలయం పేరుతో దాదాపు 30 ఎకరాలు తీసుకోవడం అనేది జరిగింది. మరి ఆ ఉన్న 30 ఎకరాలను కూడా ఆక్రమించడానికి వల్ల కొందరు ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలను వెంటనే మానుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. ముదిరాజుల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మా జోలికి వస్తే ఎంత మాత్రం సహించేది లేదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. ఏదైతే నిర్మల్లో 60 ఎకరాల భూమి అక్కడ చెరువులపై మాకు అధికారం లేకపోవడం వలన పండ్ల తోటలు, ఇతర వృక్షాలు పెంచుకొని జీవనోపాధి కోసం మాకు ఇచ్చిన భూమిని వల్ల కొందరు ప్రజాప్రతినిధులు ఆ విలువైన భూములపై కన్నేసి వాటిని కబ్జా చేస్తున్నారు. ఇప్పటికే మా నిర్మల్ ముదిరాజ్ సంఘం కోర్ కమిటీ ఆధ్వర్యంలో అక్కడ పోరాటాలు నిర్వహించడం అనేది జరుగుతుంది. ఆ పోరాటాలకు సంఘీభావంగా మేము కూడా ఆదిలాబాద్ పట్టణంలో అవసరమైతే సోమవారం నాడు జిల్లా కలెక్టర్కు వినతి పత్రం చేసి దీని ద్వారా ముఖ్యమంత్రికి దృష్టికి తీసుకువచ్చే విధంగా మా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని.